నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల ప్రవాసుల రెసిడెన్సీ చట్టానికి కువైట్ క్యాబినెట్ సవరణలకు ఆమోదం తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇందులో గృహ కార్మికులకు సంబంధించి కీలక సవరణలు చేశారు. వివరాల్లోకి వెళితే ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం గృహ కార్మికులు వారి యొక్క ఉద్యోగ ఒప్పందాల వ్యవధికి పరిమితం చేయబడిన ఆర్టికల్ పదమూడులో పేర్కొన్న నిబంధనల ప్రకారం వాళ్ళ యొక్క నివాస అనుమతిని మంజూరు చేయవచ్చు. అంటే వాళ్ళకి అకామా మంజూరు చేయవచ్చు. ఒక గృహ కార్మికుడు తాను పనిచేస్తూ ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టినట్లయితే తన యొక్క యజమాని రెండు వారాల్లోపు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కి అయితే తెలియజేయాల్సి ఉంటుంది. కువైట్లో ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికుడు కానీ గృహ కార్మికురాలు కానీ కువైట్ దేశంను శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతూ ఉన్నట్లయితే ఆ యొక్క యజమానులు ఎవరైతే ఉన్నారో, మా ఇంట్లో పనిచేసే గృహ కార్మికురాలు మరియు గృహ కార్మికుడు శాశ్వతంగా కువైట్ను వదిలి వెళ్ళిపోతూ ఉన్నారని చెప్పేసి, అలా శాశ్వతంగా వదిలి వెళ్ళిపోయేటప్పుడు వాళ్లకు సంబంధించిన సేవా ప్రయోజనాల ముగింపు ఏదైతే ఉందో డబ్బు అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఎంతమంది కువైటీలు తమ యొక్క ఇళ్లల్లో పనిచేసే వారికి చెల్లిస్తూ ఉన్నారంటే సున్నా అని చెప్పుకోవచ్చు. అలాగే కువైట్ నుంచి ఒక గృహ కార్మికుడు బయలుదేరేటప్పుడు అతని యొక్క ఉద్యోగాన్ని అతను వదిలేసి బయలుదేరే తేదీ నాటికి తన యొక్క నివాసం అకామా రద్దు చేయబడుతుందని చెప్పి సమర్థ అధికారుల ద్వారా ఆమోదించినట్లయితే కొత్త రెసిడెన్సీని జారీ చేయవచ్చు. గృహ కార్మికుని నివాసాన్ని బదిలీ చేయడం పరిమితం చేయబడింది. ఇళ్లల్లో పనిచేసే గృహ కార్మికుడు మరొక యజమానికి మారాలంటే ప్రస్తుతం ఉన్న యజమాని దగ్గర అతని యొక్క ఆమోదం తప్పనిసరి అని చెప్పేసి అధికారులు వెల్లడించారు. అలాగే కువైట్ లో ఉన్న గృహ కార్మికులు ఇక మీదట సాఫర్కు వెళ్తే కానీ నాలుగు నెలల్లోపు అయితే కువైట్కు రావాల్సింది. నాలుగు నెలల్లోపు రాకపోతే కానీ మీ యొక్క యజమాని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నుంచి అనుమతి పొందితే కానీ మీరు ఆరు నెలల వరకు కువైట్ నుంచి ఇండియాకు వచ్చినప్పుడు ఉండవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.